ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన బాబాగారి ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఇక నీకు ఆనందం మొదలైంది, నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని నీకు తిరిగిస్తానమ్మా, ఒక్కసారి ఇది విను, నువ్వే ఆనందిస్తావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈరోజు నీకు కావలసిన ఆనందాన్ని, నువ్వు కోల్పోయిన సంతోషాన్ని నీకు తిరిగి అందిస్తాను. నీ సాయిని నమ్మితే పూర్తిగా ఇది విను, ఆనందంగా ప్రశాంతంగా నిద్రిస్తావు తల్లి. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అమ్మా? నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉంది? దానికి కారణం నేను చెబుతాను విను. నీ జీవితంలో జరగని దానినే ఆలోచిస్తూ కూర్చున్నావు ఎందుకు తల్లి? జరిగేవి జరగనివి అస్సలు పట్టించుకోకు. ఇది జరగలేదు, నాకది జరుగుతుందా లేదా అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతను కోల్పోకు. ఇలా నువ్వు ఆలోచించటం వలన నువ్వు నీ చుట్టూ జరిగే వాటిని అస్సలు పట్టించుకోవటం లేదు. నీకు తోడుగా ఎవరూ లేరని, నీకు ఎవరూ సాయం చేయడం లేదని బాధపడుతున్నావు కదా. అలాంటి నీకు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు విను. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న ఎన్నో పువ్వులను నువ్వు చూస్తున్నావు కదా తల్లి. అవి చూస్తుంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఈ పువ్వులన్నీ నా బిడ్డ కోసం నేను పంపినవే. నీ చుట్టూ ఉన్న రుచిగల ఫలాలన్నీ నీ కోసమే. ఈ పువ్వులు ఫలాలన్నీ నీ ఆరోగ్యం కోసమే, నువ్వు బాగుండడం కోసమే తల్లి. ఇవి చూస్తే నీకు తెలియడం లేదా చెప్పు? ఒక్కసారైనా నువ్వు వీటి గురించి ఆలోచించావా బిడ్డ? నీ చుట్టూ జరిగేవి గమనిస్తేనే కదా తెలిసేది నీకు నేను నీకోసం ఏం చేస్తున్నాను. అలా కాకుండా నువ్వు జరిగిపోయిన దాని గురించే ఆలోచిస్తూ ఉన్నావమ్మా. నీ ఓటమినే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఎందుకు తల్లి నీకు బాధ? అసలు నువ్వు ఎందుకు ఓడిపోతున్నావో, ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారైనా ఆలోచించావా?
నువ్వు ఎందుకు ఆలోచించడం లేదో తెలుసా? నీకు ఈ లోకం అంటే భయం. ఆ భయమే నిన్ను ఓడిపోయేలా చేస్తుంది. ఇది జరుగుతుందా లేదా అని అనుకుంటూ ఉంటావు. అలా అనుకుంటూ కూర్చుంటే నీకు ఓటమి కాక ఇంకేమీ వస్తుంది చెప్పమ్మా? నీకు ఎన్నోసార్లు నా వాక్కులు, నా సందేశాలు పంపినా కూడా నువ్వు నన్ను నమ్మడం లేదెందుకు తల్లి? నీకు ఎప్పుడైనా భయం వేస్తే ఆ భయంతో ఇలా చెప్పు, నాకు తోడుగా నా సాయి ఉన్నారు, ఇక నాకెందుకు భయం అని చెప్పు తల్లి. వెంటనే నీ భయం నీకు దూరంగా వెళ్ళిపోతుంది. నేను ఎప్పుడూ చెప్పేదే నీకు చెబుతున్నాను. భయం, దిగులు అస్సలు నీలో ఉంచుకోకు. ఇవన్నీ కూడా నీ ఎదుగుదలను ఆపేస్తాయమ్మా. భయం ఎక్కువైతే ప్రశాంతత కోల్పోతుంది. ప్రశాంతత లేకపోతే నీ సంతోషం పూర్తిగా దూరమవుతుంది. కాలం అనేది చాలా విలువైనది తల్లి. కాబట్టి జరిగిపోయిన దానిని గురించి ఆలోచిస్తూ భయపడుతూ నీ కాలాన్ని వృధా చేసుకోకు. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, ప్రశాంతతను అన్నీ కూడా నీకు తిరిగిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. అందుకు తగ్గ పనులన్నీ కూడా నేను ప్రారంభించేశాను. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి, నీకంతా మంచే జరుగుతుందమ్మా. నీ సాయి మాటలు గుర్తించుకో అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. నాకు ఏ పనులు జరగవు, నేను ఏదైతే ఇష్టపడతానో అదే నాకు దూరం అయిపోతుంది, నా అంత దురదృష్టవంతులు ఈ ప్రపంచంలోనే ఎవరూ ఉండరేమో అని అనుకునే ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశంతో సమాధానం ఇస్తూ ఉన్నారండి. బాబాగారు మనల్ని ఈ భూమి మీదకి పంపించడానికి ముందే మనకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా తీర్చారండి. మనకు మనం పీల్చుకోవడానికి గాలి కానీ, తాగడానికి నీళ్లు కానీ, తినడానికి తిండి కానీ అన్నీ భూమి మీద సృష్టించిన తరువాతే మనల్ని బాబాగారు ఈ నేలపైకి పంపారు. మనం అది గుర్తించం, ఎందుకంటే అవి చాలా ఈజీగా మనకు దొరుకుతూ ఉంటాయి. సో మనకు ఏదైతే దొరకదో దానిని తలుచుకునే బాధపడుతూ ఉంటాం. అందుకే బాబాగారు ఈ వీడియోలో చెప్తూ ఉన్నారండి, మీరు ఎప్పుడూ కూడా నాకు అది కావాలి ఇది కావాలి అని వాటి గురించే, మీకు ఏదైతే దక్కలేదో వాటి గురించే ఆలోచిస్తూ ఉంటే, నేను నా బిడ్డల కోసం సృష్టించినటువంటి ఈ ప్రకృతిని చూసి నువ్వు ఆనందించేది ఎప్పుడు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్.
జరిగేవి ఎలాగూ జరిగే తీరుతాయండి, జరగనివైతే అస్సలు జరగవు. మరి వాటి గురించి ఆలోచించడం వల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పండి? అందుకే ప్రతి మనిషి కూడా ప్రతి క్షణం ప్రతి సెకను కూడా ఆనందంగా ఉండాలి. మన చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రకృతిని, భగవంతుడు మన కోసం సృష్టించినటువంటి ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా ఉండాలి. మన బాబాగారిని మనం కోరిన కోరికలు ప్రయత్నిస్తూ ఉంటే సమయం వచ్చాక వాటంతట అవే తీరుతాయండి. అప్పటి వరకు మనం వీటి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే కొన్ని సంవత్సరాలు వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే సంతోషంగా ఉన్న రోజులు వేళ్ల మీద లెక్క పెట్టాలండి. అవసరం అలాంటి జీవితం? అలాంటి దుస్థితి ఏ బాబా భక్తునికి వద్దు ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మనం బాబా గారిని కోరిన కోరికలు ప్రతి ఒక్కటి వాటంతట అవే సమయం వచ్చినప్పుడు తీరుతాయి. వాటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదండి. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతి బాబా భక్తునికి వాళ్ళు కోరిన జీవితం వాళ్ళకి దొరుకుతుందండి. మీరు ఏం డిసప్పాయింట్ అవ్వద్దు. ప్రతి ఒక్కరికి మంచి జీవితాన్ని బాబా గారు ప్రసాదిస్తారు. ఆ తండ్రి ఆశీస్సులు కూడా ప్రతి బాబా బిడ్డకి ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.